Welcome to RL13 News. తెలంగాణకు ఖైరతాబాద్, ఆంధ్రప్రదేశ్కి గాజువాక భారీ వినాయకుడు. గత 16 సంవత్సరాలుగా లంకా మైదానంలో భారీ వినాయకుని ఏర్పాటు. కాణిపాకం పూజల మాదిరిగానే పూజలు. 21 రోజుల పాటు గణేశుని దర్శనం. భక్తులకు ఉచిత దర్శనాలు, బారికేడ్లు ఏర్పాటు. శ్రీకృష్ణుని విగ్రహం నమూనా ఆవిష్కరణ. తెలుగు రాష్ట్రాల అతిపెద్ద భారీ వినాయకుడు పెట్టింది పేరు తెలంగాణకి ఖైరతాబాద్, ఆంధ్రప్రదేశ్కి గాజువాక. గత 16 సంవత్సరాలుగా గాజువాక లంకా మైదానంలో ఎస్వి ఎంటర్టైన్మెంట్ చైర్మన్ కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణేష్ ఉత్సవాలకు 2025 సంవత్సరానికి లంకా మైదానంలో 1,00,000 చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి పేరుతో భారీ గణనాథుని తయారు చేస్తున్నారు. ఆదివారం నాడు లంకా మైదానంలో శ్రీకృష్ణుని విగ్రహ నమూనా రూపం ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కోసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ ప్రసిద్ధ దేవాలయం కాణిపాక వినాయకుని ఆలయంలో 21 రోజుల పాటు జరిగే విశేష పూజ మాదిరిగా లంకా మైదానంలో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి దగ్గర 21 రోజుల పాటు శాస్త్రోక్తంగా విశేష పూజలు జరుగుతాయని, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా భక్తులకు ఉచిత దర్శనాలు కల్పిస్తున్నామని, అదేవిధంగా లంకా మైదానం ప్రాంగణంలో స్టాల్స్ ఏర్పాటుకు నిర్వాహకులు ఉచితంగానే చిరు వ్యాపారులకు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీ ఎంటర్టైన్మెంట్ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మన గాజువాక విశాఖపట్నం లంకా గ్రౌండ్ లో జరిగే గణేశోత్సవాలు అందరికీ తెలిసిన విషయమే. అదే విధంగా ఈ సంవత్సరం కూడా మన గాజువాక గణేశోత్సవం 2025 లో భాగంగా లంకా మైదానంలో ఈ సంవత్సరం సుమారు 1,00,000 చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆగస్టు 27వ తారీఖు తెల్లవారుజామున స్వామివారికి 8:30కి స్వామివారి మొదటి పూజ అందుకొని ఉన్నారు. 21 రోజు పాటు మనకి గాజువాక లంకా మైదానంలో గత 16 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. కాణిపాకంలో ఏ విధమైన పూజలు జరిగిస్తాం స్వామివారికి అక్కడ, అదే విధంగా గాజువాక లంకా మైదానంలో 2009 నుంచి ఈ 2025 వరకు సుమారు 16 సంవత్సరాలు అవుతుంది. ఈ 16 సంవత్సరాల నుంచి కూడా లంకా మైదానంలో జరిగే గణనాథుడికి కాణిపాకంలో ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తామో అదే విధంగా ఈ సంవత్సరం స్వామివారి పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు స్వామివారికి ప్రత్యేకంగా మనకి ఎడమ వైపు లక్ష్మీనారాయణ స్వామి వారిని, అలాగే రైట్ సైడ్ శ్రీకృష్ణ స్వామి వారి, మొత్తం మన విశాఖపట్నం ప్రసిద్ధి చెందిన బొర్రా కేవ్స్ తరహాలో ఒక సెట్టింగ్ వేసి లోపల శ్రీకృష్ణుడిది నమూనా అన్ని పెట్టి మనకి స్పెషల్ గా water fall setup, Kashmir setup కూడా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన నమూనా మరియు ఈ రోజు ఆ పని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ఇంకో చిన్న విన్నపం అండి, వచ్చిన భక్తుల దగ్గర నుంచి కూడా ఈసారి ప్రత్యేక వాళ్ళకి బార్కేడ్ల ఏర్పాట్లు, వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకు ఉచిత దర్శనం కూడా భక్తులందరికీ స్పెషల్ లైన్ లో కూడా ఉచిత దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దాంతోపాటు భక్తులందరికీ పార్కింగ్ సదుపాయం, నెక్స్ట్ వాటర్ సదుపాయం, ఇదే కాకుండా ఈ వచ్చిన వాళ్ళకి ఆనందంగా ఉన్న స్టాల్స్, ఎగ్జిబిషన్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, కొన్ని సోషల్ మీడియాలో కొంచెం తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఏమైనా లక్షల లక్షలు కమర్షియల్ చేస్తున్నామని ఇలాంటి వార్తలన్నీ వస్తున్నాయి. దానికి చెక్ పెట్టడానికి మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, స్టాల్స్ విషయంలో కానీ ఇక్కడ ఎక్కడైనా సరే విశాఖపట్నం జిల్లా నలుమూలల్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా పండగ టైంలో వాళ్ళు వచ్చి ఏదో చుట్టుపక్కల సంక్రాంతి అక్కడ కూడా వాళ్ళకి ఏదో జీవనం సాగిస్తుంటారు. ఆ పండగల్లో అక్కడ ఈ 3 నెలలు వాళ్ళకి సీజన్ లో ఏవి వ్యాపారాలు ఉండవు. ఈ వినాయక చవితి దగ్గరికి వచ్చి స్వామివారి పేరు చెప్పుకొని సుమారు బయట ఒక 20-30 మంది స్టాల్స్ వేసుకుని వాళ్ళ కుటుంబాలన్నీ బతుకుతున్నాయి. సుమారు 300 మంది పైగా ఈ వినాయక చవితి దైవాలు బతుకుతున్నారు. వచ్చిన దాన్ని మొత్తం ఒక 6 నెలల పాటు ఆ జీవనం సాగిస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి కూడా స్టాల్స్ కూడా మేము ఎటువంటి ఛార్జీలు కూడా చేయట్లేదు. ఉచితంగానే వారికి చేసిన షెడ్ కి కరెంట్ బిల్లు ఛార్జెస్ తప్ప మేము ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఏం తీసుకోవట్లేదు. వాళ్ళకి కూడా ఉచితంగానే ఇస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఉచిత ప్రవేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి.